ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 31వ తేదీన శుక్రవారం రోజున అయితే యొక్క కుంభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ఒక పురుషుడు అయితే మిమ్మల్ని టార్గెట్ అయితే చేయబోతున్నారు. కాబట్టి యొక్క కుంభరాశి వారు తస్మత్ జాగ్రత్త అని చెప్పుకోవచ్చు. కాబట్టి వారి వల్ల మీకు ఎలాంటి మార్పులు జరగబోతాయి, అలాగే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు అని చెప్పుకోవచ్చు. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% పరిష్కార మార్గం చూపబడును. గురువుగారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి రాశికి ఒక ప్రత్యేక స్థానం అనేది ఉంటుంది. కానీ యొక్క కుంభరాశి వారిది మాత్రం ఒక విలక్షణమైన, ఎప్పుడు కూడా నలుగురికి స్ఫూర్తినిచ్చే ఒక ప్రయాణం మీది, ఒక యోధుడి ప్రయాణం. ఈ యొక్క రాశి వారిలో జన్మించినటువంటి వీరికి అయితే మీ సంపూర్ణ వ్యక్తిత్వాన్ని, మీ లోతైన మనస్తత్వానికి అద్దం పట్టే ఒక శక్తివంతమైన ప్రతీక. మీలోని మీ ఆ మానవ రూపం జ్ఞానాన్ని, తత్వాన్ని, ఉన్నతమైన ఆశయాలను ఎప్పుడు ఏదో ఒకటి నేర్చుకోవాలన్న తపనను సూచిస్తూ మీలోని ఆ ఆశ్వరూపం స్వేచ్ఛను, అపారమైన శక్తి, అనంతమైన ప్రయాణాన్ని ఎక్కడ ఆగకుండా అయితే ముందుకు తీసుకెళ్లే తత్వాన్ని అయితే సూచిస్తుంది ఈ యొక్క కుంభరాశి వారిది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి అద్భుతమైన కలయిక మీరు, అందుకే మీ జీవితంలో ఎప్పుడూ ఒక లక్ష్యం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఒక గమ్యం ఉంటుంది. ఆ గమ్యానికి చేరే వరకు మీరు నిద్రపోరు. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని అవమానాలు ఎదురైనా మీ ప్రయాణాన్ని ఎప్పుడు కూడా ఆపరు. ఇక ఈ రాశి వారు లోతుగా గమనించినట్లయితే మీరు చాలా అంటే చాలా మంచివారండి. మీ మనసు ఒక చిన్న పిల్లడి మనసు లాంటిది. ఎంత స్వచ్ఛమైనది అంటే వ్యక్తిగతంగా మీరు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. చిన్న మాటకి కూడా మీ మనసు గాయపడుతూ ఉంటుంది. చిన్న విషయానికి మీరు కరిగిపోతారు. కానీ బయట ప్రపంచానికి చూసేవారికి మాత్రం వీరు చాలా మరాఠగా, గర్వంగా ప్రవర్తించే వాళ్ళలాగా కనిపిస్తూ ఉంటారు. దీనికి కారణం ఏమిటో తెలుసా అండి? వీరి యొక్క మాట తీరు, వీరి యొక్క ముక్కుసూటితనం వల్ల ఆ యొక్క విధంగా అయితే కనిపిస్తూ ఉంటారు. అంటే వీరి మనసులో ఎంత మంచితనం ఉంటుందో, ఎదుటి వారికి సహాయం చేయాలన్న తపన, ఆవేదన అనేది ఎక్కువగా కనిపిస్తుంది మనకు కుంభరాశి వారిలో అని చెప్పుకోవచ్చు. ఎదుటి వాళ్ళ మీద కొండంత ప్రేమ అయితే ఉంటుంది. కానీ ఆ ప్రేమను, ఆప్యాయతను మాటల్లో రూపంలో వ్యక్తపరచడంలో ఒక రకంగా వీరికి చేతకాదు, ఇక తెలియదు అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ప్రేమను పంచడం తెలుసు, కానీ దాన్ని ప్రదర్శించడం వీరికైతే రాదు. అందుకే ఎన్నోసార్లు అపార్థాలకు గురవుతూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. మీ మంచి మనసు ఎవ్వరు కూడా అర్థం చేసుకోలేరు. అపార్థాలు చేసుకుంటారు, కానీ అర్థం చేసుకునే వాళ్ళైతే చాలా తక్కువగా ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారిది మనసు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు అయితే చాలామంది ఇలాంటి వారు ఉంటూ ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారి కఠినమైన మాట తీరు కానీ, పైకి కనిపించే కోపం, ఆవేశం అనేవి కానీ వీరికి సరదాగానో కావాలని పెట్టుకోవ కాదు. దాన్ని ఎన్నో ఏండ్ల కన్నీటి గద అయితే ఉంటుంది. వీరి చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలతో, సమస్యలతో నలిగి ఎన్నో అవమానాలను, జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను చూసి ఒక్కొక్క మెట్టు కష్టపడి పై ఎక్కేటువంటి పైకి వద్దామని చెప్పి ప్రయత్నించినప్పటికీ కూడాను ఒక్కొక్కసారి ఏంటంటే వీరు ఎక్కే ప్రతి మెట్టు కూడా పైకి తీసుకెళ్లకుండా 10 మెట్లు కిందకి జారుతున్నట్లుగా అనిపిస్తడం వల్ల అయితే మానసికంగా తీవ్రమైన ఒత్తిడికి గురైతే సమస్యలు, ఈ ప్రవర్తన అనేది అలవడిది అని చెప్పుకోవచ్చు. ఈ కఠినత్వం అనేది వారికి ఒక రక్షణ కవచం లాంటిది. ఇక ముఖ్యంగా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా జీవితంలో నరకప్రాయంగా మారింది. ఎన్నో రకాలైన కష్టాలను, చెప్పలేని బాధలను చాలా తీవ్రంగా అయితే ఈ యొక్క కుంభరాశి వారు అనుభవిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు జాలి గుణాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరు అందరూ తన వాళ్ళే అని కలుపుకునే తత్వం అయితే ఈ యొక్క రాశి వారిలో చాలా అయితే ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరు ఎంజాయ్మెంట్ చేయటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వీరు ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల కొంతమంది వీరిని ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారి జీవితాన్ని కూడా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. వీరి యొక్క కష్టాలను, బాధలను చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటూ ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు అయితే ఏ పని చేసినా కానీ వీరు ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ వచ్చారు. గతంలో అయితే ఎన్నో ఇబ్బందులను, అవమానాలు ఎదుర్కొన్నటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు వీరు. వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. ఇక వీరు నిర్ణయాలు తీసుకుంటే దానికి తగ్గట్టు కట్టుబడి వీరు అయితే ఉంటారు. కష్టపడి పనిచేస్తారు. పట్టుదల, ధైర్యానికి వీరికి ఎక్కువగా ఉంటారు. వీరికి ఓపిక కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా కానీ అంకిత భావంతో అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. ఇక ఈ కుంభరాశి వారికి స్నేహితులైతే ఎక్కువగా ఉంటారు. వీరు ఆడంబరాల కోసం డబ్బు ఖర్చు చేయరు. భవిష్యత్తు గురించి పొదుపు మార్గాలను వీరు అన్వేషిస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. దైవభక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు తమ యొక్క పిల్లలను, తమ యొక్క భాగస్వామిని, అలాగే తమ యొక్క కుటుంబ సభ్యులని ఎక్కువగా ప్రేమిస్తూ ఆస్వాదిస్తూ ఉంటారు. ఇక వీరు ఎంత త్యాగానికైనా సిద్ధపడుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు. అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే అక్టోబర్ 31వ తేదీన శుక్రవారం రోజునైతే ఒక పురుషుడు వల్ల అయితే మీ జీవితంలో ఊహించినటువంటి మార్పులు అయితే రాబోతున్నాయి. మీ జీవితంలో ఊహించినటువంటి సంఘటనలు అయితే ఎదుర్కోబోతున్నారు. అయితే ఈ కుంభరాశి వారి జీవితంలో కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు. మాకు మంచి రోజులు రావా లేదా అనుకుంటూ ఉన్నారా? ఈ సమయంలో మీరు ఎదుర్కొన్న సమస్యలను లభించబోతుంది. మీ కష్టాలు అన్నీ కూడా సుఖాలుగా మారబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో మీకు అదృష్టం అనేది పట్టబోతుంది. ఈ యొక్క కుంభరాశి వారు మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. మీ జీవితంలో ఉన్న సమస్యలు, కష్టాలు అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయి అదృష్టం అనేది బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. ఇక కొన్ని ఊహించినటువంటి సవాళ్ళు ఎదురైనా సరే సామర్థ్యంగా అయితే కమ్యూనికేషన్ ద్వారా అయితే వాటిని మీరు అధిగమిస్తూ ఉంటారు. ఇక ఈ సమయంలో ఈ కుంభరాశి వారు తండ్రి సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. ఇక ఉద్యోగంలో ఉన్న వారికి సహోద్యోగులతో కలిసి పనిచేయటం వల్ల ఒక విజయాన్ని అయితే లభించబోతున్నారు. ఇక ఈ సమయంలో ఒక పురుషుడు మిమ్మల్ని టార్గెట్ అయితే చేయబోతున్నారు. ఈ సమయంలో అయితే ఈ వ్యక్తి ద్వారా అంటే ఒక వ్యక్తి మిమ్మల్ని ఎప్పటి నుంచో అయితే టార్గెట్ చేస్తున్నారు. అంటే మిమ్మల్ని కొంచెం నాశనానికి గురి చేయాలని, మీ యొక్క ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తి అనేది ఒక పురుషుడు అనేది మిమ్మల్ని తొక్కేయాలని అసూయతో అయితే ఎప్పటి నుంచో ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అంటే మీ స్నేహితుల రూపంలో ఉండవచ్చు, బంధువుల రూపంలో ఉండవచ్చు. కనుక వారితో అయితే మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ సమాజంలో అందరినీ కూడా నమ్మటం చాలా తప్పు. ఎందుకంటే ఎవరిని నమ్మాలో అంతే నమ్మాలి. అంటే చాలాసార్లు కూడా మీరు అందరినీ గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. అందరూ మన వాళ్ళే అనేసి మీరు అన్నీ కూడా చెప్పేసుకుంటూ ఉంటారు. అంటే మీ పర్సనల్ విషయాలు కానీ, ఇంకా ఏవైనా కొత్తగా ప్రారంభించాలి అనుకున్నా, ఏవైనా డబ్బు విషయంలో మీరు బాగా సంపాదించాలి అనుకున్నటువంటి ఏవైనా విషయాలు చెప్పినట్లయితే కనుక ఆ యొక్క పురుషుడు అనేది మిమ్మల్ని టార్గెట్ చేయబోతున్నారు. మీ నాశనాన్ని కోరుకుంటూ మిమ్మల్ని తొక్కేయాలని చూస్తున్నారు ఈ యొక్క కుంభరాశి వారిని.